నా ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటానని, ఏ ఏ పార్టీలైనా డబ్బు ఎరవేసినా కక్ష సాధింపులు చేసినా తలొగ్గానని పాడేరు వైసీపీ ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం జిల్లా కేంద్రంలో ఉన్న తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడారు.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి ప్రధాన కారణం నా మీద ఏదైతే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పాడేరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత నా గురించి కొన్ని ప్రచారాలు సాగుతుంది అని చెప్పేసి అని మా నాయకులు కార్యకర్తలు నాకు తెలియజేయడం జరిగింది. అదేంటంటే విశ్వేశ్వరరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోతున్నారనే ప్రచారం సాగుతుంది. కాబట్టి వీటన్నిటికీ మనం ఖచ్చితంగా ఒక సమాధానం అయితే మనం చెప్పాలని చెప్పేసి అని చెప్పడంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో నాకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదిగా ఉన్న నన్ను పాడేరు నియోజకవర్గంలో నాకు సమన్వయ సమన్వయకర్తగా నియమించి పాడేరు నియోజకవర్గంలోనే కాదు అరకు నియోజకవర్గంలో కూడా గుర్తింపు తెచ్చింది మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత నా సతీమణికి జీకే వీధి మండలం నుంచి జెడ్పీటీసీ సభ్యురాలుగా అవకాశం ఇచ్చారు. తర్వాత నాకు రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యునిగా నాకు అవకాశం ఇచ్చారు. ఈ రెండు సంవత్సరాలు పూర్తిగా ఈ సభ్యునిగా కూడా పూర్తిగా అయ్యింది. ఇంకా సంవత్సర కాలం ఉన్నప్పటికీ నాకు శాసనసభ్యునిగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాకు పాడేరు నియోజకవర్గం నుంచి ఈరోజు శాసనసభ్యులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంత అవకాశాలు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను మోసం చేసినట్లయితే నాకు భవిష్యత్తు ఉండదు, పుట్టగతులు కూడా ఉండదు. గతంలో ఎవరైనా మోసం చేసి ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ విశ్వేశ్వరరాజు ఇటువంటి దుశ్చర్యలకు కానీ ఇంత నమ్మినటువంటి నా పాడేరు నియోజకవర్గ ప్రజలకు, నా గిరిజన ప్రజలకు మోసం చేయడానికి విశ్వేశ్వరరాజు అయితే సిద్ధంగా లేడని కూడా ఈ మీడియా ముఖంగా ఈరోజు మీ మీ తరపున కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను తప్ప వేరే పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేము అధికారంలోకి, ఈరోజు బీజేపీ కాదు ఇంకే పార్టీలు కూడా నాకు గతంలో ఎన్నికల ముందు నాకు టికెట్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళకందరికీ కూడా నేను చెప్పాను, ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను. ఎందుకంటే నాకు ఇచ్చినటువంటి అవకాశాలు ఇంకెవరికి కూడా రాలేదని నేను చెప్తాను. గతంలో మీకు ముందే చెప్పాను, ఈరోజు నాకు న్యాయవాదిగా ఉన్న నన్ను తీసుకొచ్చి సమన్వయకర్తగా పని గుర్తి గుర్తింపునిచ్చారు. దాంతోనే పార్టీలో నాకు మరింత గుర్తింపు వచ్చింది. తర్వాత ఇంతకు ముందు చెప్పినట్లుగా నా సతీమణికి జిల్లా పరిషత్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ రోజు జెడ్పీటీసీగా కూడా అవకాశం ఇచ్చారు. తర్వాత నాకు ఏదైనా సరే మంచి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యునిగా ఈరోజు ఆ రోజు అవకాశం కల్పించారు. ఆ తర్వాత గతంలో ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు ఈ ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాననే మాట ప్రకారం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో నాకు శాసనసభ్యునిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి ఈరోజు నేను ఎన్నిక కావడానికి కారణమయ్యారు గౌరవ మా జగన్మోహన్ రెడ్డి గారు. చేస్తారు అది ఆలోచిస్తాం సార్ దాని గురించి. ఇప్పుడు ఇంకా అప్పుడే నేను అమ్మవారి గురించి నేను అమ్మవారి పండగ అవుతుంది కాబట్టి ఈ పండగ సందర్భంగా మేము ఇంకా దృష్టి పెట్టలేదు. ఈ పండగ పూర్తయిన సందర్భం తర్వాత మాకు మా ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా అన్నీ అయిపోయాక వీటి మిగతా వాటి మీద దృష్టి సారిస్తాం.
ప్రధానమైన పుకారు ఏంటంటే మీరు మూడు కోట్లుగా మూడు కోట్లు మంత్రి పదవి ఇస్తామని మీకు ఆశ చూపించినట్టు ఆరోపణలు అయితే ఉన్నాయి. దానిపై మీ స్పందన ఏంటి?
వాస్తవంగా నాకు ఎటువంటి ఇలాంటివైతే నాకు రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా మీకు తెలుసు, నాకు ఎన్ని కోట్లు ఇచ్చినా సరే కొనలేనన్న విషయం వాళ్ళకి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. సంవత్సరాల కాలంలో మా గౌరవ మా పార్టీ అధ్యక్షులు సూచించినట్లుగా మేము ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రజలతోనే ఉంటాం, ప్రజా సమస్యలపై పోరాడతాం. ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.